హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లోనే ఈజీగా బూందీ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2.5 కప్పుల వరకు జల్లించిన శనగపిండిని తీసుకోండి. ఖచ్చితంగా శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. మొత్తాన్ని కలిసేటట్టు బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలేం లేకుండా దీన్ని థిక్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ చేతితోటి కలుపుకుంటున్నానండి. మీరు కావాలంటే గెరిటెతోటి కానీ విస్కర్ తోటి కానీ కలుపుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా ఉండలేం లేకుండా పిండిని ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ నాకు 2.5 కప్పుల శనగపిండికి 1.75 కప్పు వరకు వాటర్ అనేవి పిండికి పట్టినాయి. కన్సిస్టెన్సీ వచ్చేసరికి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకోండి. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే బూందీని వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండిని డ్రాప్ చేస్తే ఈ విధంగా వెంటనే పైకి రావాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి బూందీ గెరటని కానీ చుల్లులు గెంటని కానీ పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఈవెన్గా కలుపుకొని ఇలా 2 గరిటెల వరకు పిండిని గరిటెకి మధ్యలో వేసుకొని ఈ విధంగా గరిటెతోటి తిప్పాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉంచుకొని 1 లేదా 2 నిమిషాల పాటే ఈ బూందీని ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ బూందీ వచ్చేసరికి పైన క్రిస్పీగా ఉండాలి, లోపల సాఫ్ట్గా ఉండాలి. ఆ కన్సిస్టెన్సీలో బూందీని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బూందీని వెంటనే ఒక స్ట్రైనర్లో కానీ టిష్యూ వేసిన ప్లేట్లో కానీ తీసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉందంటే అది కిందకి వెళ్ళిపోతుంది. ఇలా ట్రీ వేసుకునే ప్రతిసారి ఆయిల్లో ఉన్న మొత్తం బూందీని ఈ విధంగా తీసేసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా ఉందంటే అది కలర్ చేంజ్ అయిపోతుంది. ఇక్కడ చూపించినట్లుగా బూందీ వచ్చేసరికి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి boondi laddu అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, laddu చుట్టడానికి కూడా వస్తుంది. నెక్స్ట్ టైం మళ్ళీ బూందీ వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది ఓవర్ హీట్లోనే ఉండాలి. గెరిటెని మాత్రం ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. గెరిటెని ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్లో బూందీని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ విధంగా బూందీని వేసుకొని 1 లేదా 2 నిమిషాల పాటు మాత్రమే ఫ్రై చేసుకొని తీసుకోండి. చూసారు కదా, ఇదే ప్రాసెస్లో బ్యాటర్ మొత్తాన్ని బూందీలాగా వేసుకొని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
బూందీని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులోకి 2.5 కప్పుల వరకు పంచదారని వేసుకోండి. శనగపిండి ఎంతైతే తీసుకున్నామో పంచదార కూడా అంతే తీసుకోవాలి. ఒక కప్పు వరకు వాటర్ని పోసుకొని ఈ పంచదార మొత్తాన్ని పూర్తిగా కరగనివ్వండి. ఇక్కడ మనకి తీగ పాకం అనేది రావాలి. పంచదార మొత్తం పూర్తిగా కరిగి ఒక తీగ పాకం వచ్చేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా తీగ పాకం అనేది ఒక తీగ పాకం వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. చిటికిడంత పచ్చకర్పూరాన్ని కూడా ఈ విధంగా నలిపి వేసుకోండి. ఒకసారి కలుపుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీని ఇందులోకి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే బూందీని యాడ్ చేసుకోండి. ఇంకా మనం స్టవ్ వెలిగించుకోవాల్సిన అవసరం లేదండి, ఆ హీట్ అనేది సరిపోతుంది. ఇలా మొత్తం బూందీని వేసుకున్న తర్వాత ఈవెన్గా కలుపుకోండి. బూందీ యాడ్ చేసుకున్న తర్వాత బూందీ కంటే పంచదార పాకం ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుందండి. ఏం కాదు, ఇది చల్లారిన తర్వాత ఈ బూందీ పాకాన్ని మొత్తం పీల్చుకొని కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇందులోకి జీడిపప్పును వేయించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పును వేసుకొని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేసుకోవట్లేదు. ఒక 15 నిమిషాల తర్వాత ఈ బూందీ మూత తీసి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకోండి. బూందీ పాకాన్ని మొత్తాన్ని పీల్చుకొని laddu చేయడానికి పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇందులోకి జీడిపప్పుని యాడ్ చేసుకొని మిగిలిన నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోండి. జీడిపప్పు వేయించిన నెయ్యిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని చేతులకి నెయ్యిని అప్లై చేసుకొని దీన్ని laddu చుట్టేసుకోండి. కొంచెం వేడి అనేది ఉంటుందండి, వేడి మీద చుట్టితేనే లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకుంటూ ఇలా రౌండ్గా ఒక్కొక్క జీడిపప్పును పెట్టుకుంటూ ఇలా లడ్డూలు చుట్టుకోవడమే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒకవేళ మీకు ఈ విధంగా laddu రాలేదనుకుంటే ఒక పావు వంతు బూందీని మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసి ఇందులోకి యాడ్ చేసుకొని కలుపుకోండి. అప్పుడు laddu చేయటానికి ఈజీగా వస్తుంది.
నేనైతే ఇక్కడ తీసుకున్న మెజర్మెంట్స్ ప్రకారం చేసుకున్నాను. నాకు కరెక్ట్గా laddu చేయడానికి వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా చేసినట్లయితే గ్రైండ్ చేయాల్సిన అవసరం లేకుండానే laddu పర్ఫెక్ట్గా వస్తుంది. ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.